హలో ఆల్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు ఒక రెమెడీ గురించి చెప్తాను. అంతలోపు నేను బ్రెడ్ స్లైసెస్తో బ్రెడ్ బోండాలు ఎలా చేసుకున్నానో చూడండి. ముందుగా ఒక 5-6 బ్రెడ్ స్లైసెస్ తీసుకొని వాటిని వాటర్లో డిప్ చేసుకొని అలా చేసుకోవాలి. మెత్తగా చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి అన్ని స్లైసెస్ అన్నీ. తర్వాత ఒక పెద్ద సైజు ఆలుగడ్డ తీసుకొని, ఆలుగడ్డ పచ్చిదే తీసుకోవాలి. ఆ పచ్చి ఆలుగడ్డని సన్నగా గ్రేట్ చేసుకొని చల్లని నీటితో కడుక్కొని, ఇందాక మనం బ్రెడ్ స్లైసెస్ ఏ బౌల్లో వేసామో అదే బౌల్లో ఆ ఆలుగడ్డ మిశ్రమాన్ని కూడా వేసి, ఒక చిన్న ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని కట్ చేసుకొని, తర్వాత అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ మరియు అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు గరం మసాలా కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కకు పెట్టుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడము అంతే. ఈ బోండాలని సాస్తో తింటే చాలా బాగుంటుంది. మీకు రెమెడీ చెప్తానన్నాను కదా. మనం ఎన్నో ఆశలతో ఇల్లు కట్టుకుంటాం, అలాగే బండి కూడా ఏదైనా బైక్ కానీ కార్ కానీ తీసుకుంటాం కదా. వాటి వల్ల మనకి ఏమైనా ఇబ్బందులు ఎదురవుతున్నాయని మనం అనుకున్నప్పుడు ఎవరి పేరు మీద అయితే ఆ బండి ఆ ఇల్లు ఉందో వాళ్ళ చెప్పులు దుస్తులు దానం చేస్తే ఆ ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం దానం చేసే వస్తువులు అవతల వాళ్ళు ఖచ్చితంగా వాడాలి. నమ్మకంతో చేయండి, హ్యాపీగా ఉండండి. Thanks for watching.